Welcome back to our JHTV channel. ఎవరైతే మన యొక్క ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో భాగంగా కొత్త ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి వాలంటీర్లని పక్కన పెట్టారు. సచివాలయ సిబ్బంది ద్వారానే ప్రతి మంత్ పెన్షన్స్ కానీ కొన్ని కార్యక్రమాలు కానీ వాళ్ళ ద్వారానే జరుగుతున్నాయి. ఈ కారణం వల్ల చాలామంది వాలంటీర్లు అనుమానం వ్యక్తపరుస్తూ తప్పనిసరిగా మాకు జాబ్ సెక్యూరిటీ కావాలి, మమ్మల్ని ఆదుకోండి అని వారు వినిపించుకోవడం జరుగుతుంది. ఆ రోజు ఎలక్షన్స్కి ముందు చాలామంది వాలంటీర్లు కూడా రాజీనామా చేసినటువంటి విషయం మనకు తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మళ్ళీ వస్తుందనేటువంటి ధీమానో లేకపోతే మరి దేనికి సంబంధించినటువంటి విషయమో తెలియదు, కానీ వాళ్ళు ఆవేశంతో వాళ్ళు రిజిగ్నేషన్ ఇచ్చినటువంటి మాట మనకు తెలిసినటువంటి విషయమే. అప్పుడు కొంచెం ఆవేశంలో మేము రిజిగ్నేషన్ ఇచ్చాము, మమ్మల్ని మళ్ళా కొలువుల్లోకి తీసుకోండి అని చాలామంది విన్నవించుకుంటున్నారు. ఇవన్నీ ఇట్లా ఉంచినట్లయితే కొత్తగా ప్రభుత్వం ఏర్పడినటువంటి కూటమి ఆధ్వర్యంలో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో అసలు వాలంటరీ వ్యవస్థ ఉంటుందా లేదా అనేటువంటిది చాలామంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ మంత్కి కూడా ఫర్ ఎగ్జాంపుల్ వాలంటరీ వ్యవస్థ కంటిన్యూ చేసేటువంటి ఉద్దేశం ఉన్నట్లయితే జూలై మంత్కి కూడా సచివాలయ సిబ్బంది ద్వారానే పెన్షన్స్ ఇవ్వాలని ఆదేశాలు జారీ చేశారు. అంటే దీని ఉద్దేశం, దీని మధ్య దీని వెనుకాల ఉన్నటువంటి ఆంతర్యం మనము అర్థం చేసుకోవాలన్నటువంటి విషయం ఏంటంటే, వాలంటరీ వ్యవస్థ మీద ఇప్పుడున్నటువంటి chandrababu నాయుడు గారి ప్రభుత్వం సుముఖంగా లేనట్లు మనకు అర్థమవుతుంది. ఎందుకంటే రీసెంట్గా జరిగినటువంటి ఒక 4-5 రోజుల నుంచి క్యాబినెట్ మీటింగులు జరుగుతున్నాయి. క్యాబినెట్ మీటింగ్లో ఏ క్యాబినెట్ మీటింగ్లో కూడా వాలంటరీ వ్యవస్థ మీద ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఒకవేళ వాళ్ళు తీసుకునేటువంటి ఉద్దేశం ఉన్నట్లయితే వాలంటరీ వ్యవస్థ మీద వారు చర్చకు పెట్టి వాలంటరీ వ్యవస్థను కంటిన్యూ చేసే విధానం కానీ, లేకపోతే కొత్తగా వాలంటీర్లని తీసుకునేటువంటి విధానంలో కానీ దేనికో దాంట్లో కూడా వాళ్ళు ఫైనల్ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ ఈరోజు కూడా, అంటే ఈరోజు 24వ తారీఖు ఈరోజు కూడా జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా ఎటువంటి నిర్ణయం తీసుకునేటువంటి అవకాశాలు కనిపించలేదు. దానికి సంబంధించినటువంటి కూడా ఎటువంటి ముందడుగు కూడా వేయనటువంటి విషయము మనకు తెలుస్తుంది, తేటతెల్లమవుతుంది. వీటన్నిటిని మనం అవగాహన చేసుకుంటే తప్పనిసరిగా కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వము వాలంటరీ వ్యవస్థని పక్కన పెట్టే ఆలోచనలో ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఎందుకంటే అప్పుడు వైఎస్ఆర్సీపీ వచ్చినప్పుడు వాలంటరీ వ్యవస్థ ఎలా ఏర్పడింది అనేటువంటిది కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. వారు పారదర్శకంగా తీసుకున్నాము అని చెప్పినా కూడా ఇండైరెక్ట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్తలను తీసుకున్నటువంటి మాట అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ కోణంలో కూడా వాళ్ళు కూడా ఆలోచించి మరలా వాళ్ళ ద్వారానే ఈ యొక్క పథకాలు పంపిణీ చేస్తే ఎలా ఉంటుంది అనేటువంటిది దాని మీద కూడా వాళ్ళు చాలా ఆలోచించడం జరిగింది. దీనికి తగ్గట్టుగానే ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థని ఒకవేళ చేస్తే రద్దు చేసి కొత్తగా వాలంటీర్ వ్యవస్థని క్రియేట్ చేసుకోవాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నట్లయితే కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చేటువంటి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. లేకపోతే ఆ విషయం మీద అలాగనే సైలెంట్గా ఉండి ఈ యొక్క సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్స్ కానీ ఏదైనా స్కీమ్స్ సంబంధించినటువంటి విషయం కానీ వీటన్నిటిని వాళ్ళ ద్వారానే చేసినట్లయితే మరి ఇంకా పూర్తి స్థాయిలో వాలంటీర్ వ్యవస్థ రద్దు అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. తెలుసు, అప్పుడు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు జన్మభూమి కమిటీ అనేటువంటిది ఇండైరెక్ట్గా మనకు అప్పుడు వాళ్ళు జన్మభూమి కమిటీ సభ్యుల ద్వారాగా చేసేవారు. వీళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చేసి ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. ఈ రెండింటి మధ్య ఏవి ఫైనల్ చేసుకుంటారు, మరియు ఈ వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టి కొత్త వాళ్ళని మళ్ళీ జన్మభూమి కమిటీని తెచ్చుకుంటారా అనేటువంటిది మనము వేచి చూడక తప్పదు. ఏదేమైనా సరే జూలై మంత్ పెన్షన్స్ విషయంలో మటుకు సచివాలయ సిబ్బంది ద్వారానే ఇంటింటికి పంపిణీ చేయాలని కూటమి ప్రభుత్వం అసెంబ్లీలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీని ద్వారానే ఈ మంత్ పెన్షన్ జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇది యొక్క రీసెంట్ అప్డేట్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you one and all.